Hi viewers, welcome to ManamTV. మనం ఈరోజు మైగ్రేన్ లక్షణం గురించి తెలుసుకుందాం. మైగ్రేన్ ఎందుకు వస్తుంది, దానికి నివారణ మార్గాలు ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా వచ్చేటువంటి తలనొప్పి ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు ఉండిపోతుంది. ఒక కప్పు టీ తాగానే, ఒక కప్పు కాఫీ తాగానే, లేదా ఒక 10 నిమిషాలు పడుకోగానే మంచి నిద్ర పడుతుంది, తలనొప్పి తగ్గుతుంది. ఇది సాధారణ తలనొప్పి. కానీ మైగ్రేన్ తలనొప్పి అనేది అత్యంత తీవ్రమైనటువంటి తలనొప్పి. కొన్ని గంటల పాటు, రోజుల పాటు కూడా వేధిస్తుంది మైగ్రేన్ తలనొప్పి. కారణం అనేది ప్రత్యేకంగా ఉండదు మైగ్రేన్కి, కానీ ఉన్నట్టుండి విపరీతమైనటువంటి నొప్పి వస్తుంది. ఆ నొప్పి రోజుల తరబడి వేధిస్తూ ఉంటుంది. కొన్ని ఫ్యాక్టర్స్ తెలుసుకుందాం. ఏ ఏ కారణాల వల్ల మైగ్రేన్ వస్తుందో కొన్ని ఫ్యాక్టర్స్ చెప్పుకుందాం. కంటిన్యూస్గా మనం లాంగ్ జర్నీస్ చేసినప్పుడు విపరీతమైనటువంటి తలనొప్పి వస్తుంది. చుట్టూ లైట్లు ఉన్నాయి, ఆ లైట్ల మధ్యలో మనం ఒక అరగంట, 1 అవర్ కూర్చుంటే విపరీతమైనటువంటి తలనొప్పి వస్తుంది. మన చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులు ఏదో పర్ఫ్యూమ్ వాడారు, ఏవో వాసనలు పర్ఫ్యూమ్స్ వచ్చాయి, ఏవో స్మెల్స్ రూమ్ స్ప్రే చేశారు, ఆ వాసన మనకు పడలేదు. ఆ వాసన పీల్చిన 10 నిమిషాల్లోనే మనకు విపరీతమైనటువంటి తలనొప్పి వస్తుంది. లేదా మనం తీసుకున్నటువంటి ఆహారంలో ఏదైనా కొంచెం చేంజ్ అయ్యింది ఈరోజు. ఎప్పుడు మనం బీట్రూట్ తినము, ఈరోజు బీట్రూట్ తిన్నాం, బీట్రూట్ తినగానే 10-15 నిమిషాల్లో విపరీతమైనటువంటి తలనొప్పి వస్తుంది. ముందు రోజు రాత్రి నిద్ర సరిగ్గా లేదు, తలనొప్పి అన్బేరబుల్ ఉంది. వేళకు భోజనం చేయలేదు, టైంకి ఫుడ్ తినకపోయేసరికి విపరీతమైనటువంటి తలనొప్పి వస్తుంది. కొంచెం ఎక్కువగా ఆలోచించినా తలనొప్పి విపరీతం వస్తుంది. కొద్దిగా కన్నీళ్లు పెట్టుకున్నా తలనొప్పి విపరీతంగా వస్తుంది. అప్పుడు ఎంతలా తీవ్రమవుతుందంటే సైలెంట్గా వ్యక్తి మారిపోతాడు. ఒక రూమ్లోకి వెళ్ళిపోయి స్విచ్ ఆఫ్ చేసేసుకొని, లైట్లన్నీ ఆఫ్ చేసుకొని ఆ రూమ్లో పడుకోవాలనుకుంటాడు. ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడడం. అలాగే ఈ విపరీతమైనటువంటి నొప్పి మూలంగా ఫుడ్ తినడానికి కూడా ఇష్టపడడం. ఫుడ్ ఏదైనా తిన్నా కూడా వామిటింగ్ అయిపోతుంది, లేదా వామిటింగ్ సెన్సేషన్ అనేది తీవ్రంగా అవుతుంది. ఇవన్నీ మైగ్రేన్ తాలూకు లక్షణాలండి. వీటిల్లో రకరకాలు ఉంటాయి. క్లస్టర్ హెడేక్స్ అని, టెన్షన్ హెడేక్స్ అని, సాంగ్వైన్ హెడేక్స్ అని, సన్ హెడేక్స్ అని, ఇలా రకరకాలుగా హెడేక్స్ ఉంటాయి. అయితే ఈ హెడేక్స్కి మనం ముఖ్యంగా ఒకటి మనం చేయగలిగింది ఏంటి అంటే రక్తహీనత ఉండకుండా చూసుకోవాలండి. సాధారణంగా ఒక హీమోగ్లోబిన్ శాతం అనేది 10 గ్రామ్ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. తక్కువగా ఉంటే మాత్రం ఈ రక్తహీనత వల్ల తలనొప్పి వచ్చే ప్రమాదం ఉంది. అలాగే ఏ ఏ ఫ్యాక్టర్స్కి ఎక్స్పోజ్ అవుతే తలనొప్పి వస్తుందో వాటికి కాస్త దూరంగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. ఈ మైగ్రేన్కి కొన్ని సందర్భాల్లో మనం తలకు సంబంధించి సిటీ స్కాన్ పరీక్ష, ఎంఆర్ఐ పరీక్ష, ఏ పరీక్ష చేయించినా కూడా తల రిపోర్ట్ అనేది కంప్లీట్గా నార్మల్ వస్తుంది. కానీ నొప్పి విపరీతంగా ఉంటుంది, తలనొప్పి అనేది విపరీతంగా ఉంటుంది. అలాంటి నొప్పి మనకి ఇది మైగ్రేన్ నొప్పిలో కనబడుతుంది. కొందరికి ప్రెగ్నెన్సీ సమయంలో కూడా ఈ నొప్పి విపరీతంగా అవుతుంది.
ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎక్కువగా ఆలోచన, టెన్షన్, భయాల మూలంగా కూడా మనకు మైగ్రేన్ లక్షణం తలెత్తేటువంటి ప్రమాదం ఉంటుందండి. నిద్ర సరిగ్గా లేనప్పుడు కూడా మనకు ఈ మైగ్రేన్ లక్షణం కనపడుతుంది. ఈ మైగ్రేన్తో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా చల్లటి ఫుడ్ ఐటమ్స్ తీసుకోవద్దండి. ఐస్ క్రీమ్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ తీసుకుంటే వీటి వల్ల మనకు తలనొప్పి అధికమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గోరువెచ్చని ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలి, గోరువెచ్చని నీళ్లు తాగడానికి ప్రయత్నించాలి. టీ కాఫీలు కూడా కొంతమేర ఉపశమనాన్ని ఇస్తాయి. అలాగే చల్లటి వాతావరణంలో ప్రయాణం చేయాల్సి వస్తే చెవి భాగాలకు చల్లని గాలి తగలకుండా కాపాడుకోవాలి. అలాగే కొన్నిసార్లు మనం స్టోరేజ్ ఫుడ్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో తీసినటువంటి ఫుడ్ కానివ్వండి, అలాంటి ఫుడ్ ఐటమ్స్ తిన్నప్పుడు కూడా మనకి ఇబ్బంది కలుగుతుంది. ముఖ్యంగా మనకు సిటీస్లో చూస్తుంటాం, ఏదైనా నాన్ వెజ్ కానీ ఏదైనా పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టి అది బయటికి తీసిన తర్వాత వేడి చేసుకుని తినడం ఇలాంటివి చేస్తుంటాం. ఈ వీటి వల్ల కూడా మైగ్రేన్ లక్షణం ఉండేటువంటి వ్యక్తులకు తీవ్రమైనటువంటి తలనొప్పి వస్తుంది. అలా ఫ్రిడ్జ్ నుంచి తీసిన ఆహారము 24 గంటలకు మించి దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో తినొద్దండి. దానివల్ల మైగ్రేన్ తీవ్రతరం అయిపోతూ ఉంటుంది. అండ్ దీనికి మెయింటైనింగ్ డిజార్డర్స్గా చెప్పుకోవచ్చు. అంటే డయాబెటీస్, బీపీ ఏ విధంగానో మైగ్రేన్ని కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. దీనికి మనకు కొంతమేర క్యారెట్ జ్యూసు అలాగే బీట్రూట్ జ్యూస్ అనేవి హెల్ప్ అవుతాయి. వారంలో ఒక 2-3 సార్లు క్యారెట్ are beetroot juice లేదా ఈ రెండు జ్యూసులు మిక్స్గా కూడా తాగొచ్చు. వీటి వల్ల మైగ్రేన్ యొక్క తీవ్రత తగ్గుతుంది. అంటే వారం 10 రోజులకు వచ్చేటువంటి ఒకసారి వచ్చేటువంటి తలనొప్పి అనేది మనకి ఎప్పుడో నెల 2 నెలలకు ఒకసారి తలనొప్పి వస్తుంది. అంటే వాటి యొక్క ఫ్రీక్వెన్సీ అనేది మనకు తగ్గుతూ వస్తుంది. ఇది బెస్ట్ హోమ్ రెమెడీగా మనం ఇంట్లో ఎలాంటి మందులు అక్కర్లేకుండా ప్రయత్నించవచ్చు. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, ఇలాంటివి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.